Welcome to ArunaCreations. అందరికీ నమస్తే అండి. ఇవాళ రెసిపీ వచ్చేసి కొత్తిమీర టమాటా Chetny. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఇది వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ చేసుకుంటే హెల్త్ కూడా బాగుంటుంది. షుగర్ పేషెంట్లకైతే ఇలాంటి చట్నీస్ చేసుకుంటే కూడా మంచిదండి. ఈ Chetny చేసుకోవటానికి పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర కూడా తగిన మోతాదులో తీసుకొని ఒకదానితో ఒకటి వేయించుకొని మరీ మెత్తగా కాకుండా ఇలా కొద్దిగా బరకగా మనం మిక్సీ పట్టుకుంటే ఈ Chetny చాలా టేస్టీ ఉంటుందండి. ఈ Chetny మీకు నచ్చితే లైక్ కొట్టండి. మరిన్ని వీడియోస్ కోసము నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.